హెల్దీ అయిన మునగాకుతో ఒకసారి ఇలా కారం ట్రై చేసి చూడండి. నేను తినను అని వంక పెట్టేవాళ్ళు కూడా ఇష్టంగా తినేంత బాగుంటుంది. రెసిపీలోకి వెళ్తే మునగాకుని కరేపాకుని ఈక్వల్ పార్ట్స్లో తీసుకోండి. వాటిని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు ఆరనివ్వండి. ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నా పర్వాలేదు. అదే అప్పుడే చెట్టు నుండి కోసుకొని వచ్చిందైతే డైరెక్ట్గా వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మునగాకుని కరేపాకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎప్పటి వరకు చేయాలి అంటే ఆకులో చెమ్మ పోయి ఆకు గలగలలాడేంత వరకు రెండింటిని కలిపి సిమ్ములో చాలా తక్కువ మంట మీద చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెమంత ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు శనగపప్పు, ఒక గుప్పెడు మినప్పప్పు. మినప్పప్పు ఎక్కువైనా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. దానిలోనే ఒక గుప్పెడు ధనియాలు, కొంచెమంత జీలకర్ర, కొంచెమంత నువ్వులు, ఇవన్నీ కలుపుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంటే కలరు మారి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేయాలి. అదే ప్యాన్లో కొంచెమంత ఎండుమిరపకాయలు, వెల్లుల్లి వేసి లైట్గా ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఒక్కొక్క దానిగా మిక్సీ పట్టుకొని ఫైనల్లో అన్నీ కలిపి యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్సీలో తిప్పేయడమే. ఆకు కొంచెం మెదగదు, ఓపికతో ఒక 4 సార్లు తిప్పుకోవాలి. అంతే, అయిపోయింది. కానీ దీని టేస్ట్ మాత్రం సూపర్ డూపర్గా ఉంటుందన్నమాట. మీ వాళ్ళు టిఫిన్లో ఇక పల్లీల పచ్చడి వద్దు, నాకు ఈ కారం కొంచెం అంత నెయ్యి వెయ్యి చాలు అంటారు. అంత బాగుంటుంది దీని టేస్ట్. ఎండుమిరగాయలు మిక్సీలో వేసేటప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేశానండోయ్. సాల్ట్ లేకుండా అసలు టేస్ట్ వస్తుందా దేనికైనా? సరే, దీనివల్ల యూజెస్ ఏంటో ఒక్క చిన్న లుక్ వేద్దాం.
ఐరన్ ఎక్కువ కాబట్టి బ్లడ్ లెవెల్ ఇంక్రీజ్ చేస్తుంది. అండ్ పొటాషియం ఎక్కువ కాబట్టి బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. అండ్ అమైనో యాసిడ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎముకలు కండరాలు పెరుగుదలకు ఉపయోగపడుతుంది. కాల్షియం ఎక్కువ ఉంది. ఇంకా చాలా ఉన్నాయి. మునగాకు గురించి ఏం చెప్పగలం, ఎంతని చెప్పగలం కదండి. రెసిపీ నచ్చితే please like, share and subscribe.